Welcome to Keerthi Sri News. యువతకు ఉపాధి లక్ష్యంగా పనిచేస్తా, అంబేద్కర్ వల్లే ఈ స్థాయి ఎంపీ హరీష్ మాధురి.
కాట్రేనికోన మండలం చెయ్యూరు వడ్డీవారిపేట రామ్జీనగర్ గ్రామంలో ఘనంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి మహోత్సవాలు. ముఖ్య అతిథిగా హాజరైన అమలాపురం M P Ganti Harish Mathur, S C corporation state director Chelli Ashok అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి గ్రామస్తులకు శుభాకాంక్షలు తెలిపిన నాయకులు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వల్లే నా తండ్రి దివంగత నేత జీఎంసీ బాలయోగి తరువాత నేను ఈ స్థాయిలో ఉన్నానన్న ఎంపీ గంటి హరీష్ మాధురి. డాక్టర్ అంబేద్కర్ ఒక వర్గానికి కాదు, అందరికీ నాయకుడు అన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనలో అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములు కావాలన్నారు. దివంగత నేత జీఎంసీ బాలయోగి ఆశయాన్ని తాను కొనసాగిస్తానన్న ఎంపీ హరీష్ మాధురి. అంబేద్కర్ జయంతి ఉత్సవాల సందర్భంగా భారీ ర్యాలీలో పాల్గొన్న వందలాది మంది యువత భారీ అన్న సమారాధనతో పాటు డీజే తీన్మార్ కార్యక్రమాల్లో నీళ్లు రంగు శారీలతో పాల్గొన్న మహిళలు.
బలహీన వర్గాలందరి గురించి కూడా పోరాడుతూ వారికి సరైన హక్కు కల్పించాలని ఏకైక ఆలోచనతో ఆయన అందరి వాడయ్యారు. ఈ రోజు మాకు కూడా ఒక బాధ వస్తుంది. అనేక గ్రామాల్లోనే అందరూ కలిసి వస్తుంటారు, కొన్ని కొన్ని గ్రామాల్లోనే ఒక్కలే వస్తుంటారు. కానీ ఎప్పుడైనా సరే అందరూ కూడా కలిసి రావాలని కూడా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు, ఆయన కూడా ఆయన కూడా ఒక గుర్తింపు ఈ స్థాయికి ఎదిగారంటే అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లారు కాబట్టే ఈ రోజు వరకు కూడా ఆయన్ని గుర్తు పెట్టుకొని మనసులో గుండెల్లో పెట్టుకున్నారు ప్రతి ఒక్కరు. మీ అందరినీ కూడా యువతని కూడా ఒకటే ఆలోచిస్తున్నా, రేపన్నాడు మీరందరూ కూడా అంబేద్కర్ గారి ఆశయాల్ని ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా మీరు ఆలోచనలు మీరు ఆలోచనలు చేయాలని కూడా ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడ ఉన్న యువతలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మా నాన్నగారు ఏ విధంగా మీ అందరితో అండగా ఉన్నారో అదే విధంగా ఈ హరీష్ బాలయోగి మీ అందరూ అనేక విషయాల్లో అడుగుతారు. ఒకటే మీ అందరు తెలియజేసుకుంటా, మీరు ఎప్పుడన్నా సరే ఒక బాధ్యత తీసుకుని ఒక బలంగా తయారు చేసుకునేది మీ విద్య. చదువుకోండి. మీరందరూ కూడా పై పై స్థానానికి వచ్చే మార్గదర్శిగా రూపొందించే బాధ్యత నాది, నాతో పాటు బుచ్చిబాబు స్థానిక ఎమ్మెల్యే గారు మీరందరూ రేపన్నాడు ఈ ప్రాంతం నుంచి నేను ఎప్పుడు కోరుకునేది పది మంది అంబేద్కర్ తయారవ్వాలి. దానికి ఏ విధంగా ఇచ్చారో అన్నిటికీ కూడా మేము ఆలోచిస్తామని కూడా సభాముఖంగా మీ అందరు తెలియజేసుకుంటాం. మీ అందరినీ ఒకటే కోరేది, మీకు మేము కార్యక్రమానికి ఎప్పుడైనా లేటుగా రావచ్చు, కానీ మీ అందరికీ ఎప్పుడైనా సమస్య వస్తే మాత్రం ముందుగా ఉంటాం మీ అందరు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడున్న స్థానికంగా చాలా సమస్యలు పట్టే చెప్పారు, కానీ ఒకటి మొదటి సమస్య వాటర్, ఆర్డిఓ వాటర్ సమస్య మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. మేము మీ అందరికి ఒకే మాట తెలియజేసుకున్నా, మా నాన్నగారు ఏ విధంగా ఈ ప్రాంతాన్ని ఒక గ్రా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేశారో ఖచ్చితంగా అది పూర్తి అదే విధంగా నేను ముందుకు వస్తాను, ఆ వాటర్ ప్లాంట్ సమస్య నేను పరిష్కరిస్తానని కూడా మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇంకో రెండు మూడు చోట్ల అంబేద్కర్ గారి ఆ విగ్రహానికి, బాబు జగజీవన్ విగ్రహానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంది, అవి పాత పడిపోయి కొత్తగా వేయాలని చెప్పి మీరు తెలియజేశారు. ఖచ్చితంగా దానికి కొత్త ఎస్టిమేషన్ వేసి పట్టండి, ఖచ్చితంగా అది మా సొంత నిధులతోని పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తున్నా. మీ అందరినీ ఒకటే కోరేది, నేను మా నాన్నగారు కూడా అంబేద్కర్ గారి ఆశయాల్ని స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే విధంగా పనిచేశారు. ఆయన కొడుకుగా నేను ముందుకు వచ్చా, ఖచ్చితంగా దానికే కట్టుబడి ఉంటానని కూడా మీకు తెలియజేసుకుంటూ, మా నాన్నగారు ఎప్పటి నుంచో అనుకున్నారు, అనేక ఆలోచనలు ఉన్నాయని, ఆయన నెరవేరని కలలు చాలా ఉన్నాయి. ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న రైల్వే ప్రాజెక్ట్ అయినా, ఇక్కడ స్థానికంగా యువతకి ఉపాధి అయినా, ఇక్కడున్న గ్రామ అభివృద్ధి అయినా, ఈ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఒక బంగారు కోనసీమ జిల్లాగా తయారు చేయాలని ఆలోచన ఖచ్చితంగా ఆయన కొడుకుగా ముందుకు వచ్చాను. ఇవన్నింటినీ పూర్తి చేసే వెళ్తానని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జై భీమ్.